ఇరవై ఎనిమిదవ తారీఖున సాయంత్రం షర్మిళ గారు మా నూతన పిసిసి అధ్యక్షులు మా నాయకుడు రాజశేఖరరెడ్డి గారి కూతురు నూతన హోదాలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సారథ్య బాధ్యతలు తీసుకుని వస్తూ ఉన్నారు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం ఈ రోజున రాయలసీమ ప్రాంతం ప్రత్యేకించి అనంతపురం జిల్లా వీటి యొక్క బాధ భవిష్యత్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీతో ముడిపడిన సంగతి నేను గుర్తు చేస్తూ ఉన్నాను ఇక్కడ ఒక్క సంవత్సరం వర్షం రాకపోతేనే భూగర్భ జలాలు అడుగట్టిపోయి ఇబ్బంది పడే కాలాన్ని చూస్తూ ఉన్నాం చాలా ప్రాంతాల్లో బోర్లు ఇప్పటికే నీళ్లు తగ్గిపోయి చెట్లు ఎండిపోయే పరిస్థితి వచ్చింది అంద్రీ డివాణించి నీళ్ళు తెచ్చిన తర్వాత అంతకు ముందు కానీ వాటి తర్వాత కానీ ఒక చెంబు నీళ్ళు కూడా ఎవరు తీసుకుని రాలదని చెప్పాలనుకున్నాం ఇక్కడ అంటే అనంతపురం జిల్లా యొక్క భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాల్సిన కాలం ఆసన్నమైంది రాయలసీమలో భాగంగా షర్మిలమ్మ గారి పర్యటనలో మన జిల్లా నుంచి మన జిల్లాకు ఏం కావాలి మన జిల్లాకి నీళ్ళు కావాలి ఉద్యోగాలు కావాలి అంటే రాయలసీమ ఒక నిర్లక్ష్యానికి గురవుతుందని చెప్పడానికి ఏమాత్రం కూడా ఆ రోజు పరిపాలించిన రోజుల్లో స్కూళ్ళు యూనివర్సిటీలు కొత్త కొత్త ఇద్దరు చెన్నై బెంగళూరు కారిడార్ కానీ ఇండస్ట్రియల్ కారిడార్ కానీ ఆ రోజున బిహెస్ఎల్ యొక్క ఒక బ్రాంచ్ కానీ ఇది చెప్పు చాలా ఉంటాయి అన్ని ఇటు కూడా రాయలసీమ పట్ల ఉన్న ఒక నిర్లక్ష్య నిర్లక్ష్యభావంతో మాటలు మాట్లాడడం తప్ప నిర్లక్ష్య భావం వ్యవహరించే కాలంలో షర్మిలమ్మ గారి పర్యటన సాగుతూ ఉంది మన జిల్లా నుంచి కూడా మన జిల్లా మన ప్రాంతం రాయలసీమ ప్రాంతం యొక్క డిమాండ్ అని ఎన్నికల మేనిఫెస్టోలో చర్చే విధంగా కూడా ఆ విజ్ఞప్తి చేయడం కోసం అవకాశం ఉపయోగించుకోవాలనుకుంటా ఉన్నాం కనుక మేంద్ర సహకారాన్ని కోరుతా ఉన్నాం షర్మిలమ్మ గారి పర్యటన విజయవంతం చేయడం మన ప్రాంత భవిష్యత్తును కూడా ఓ మాటలో చెప్పాల్సి వస్తే ఆ రోజు శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం రాయలసీమ అవసరాలు తీర్చిన తర్వాతనే మిగతా ప్రాంతాలకు నీటి సమ నీటి తీసుకెళ్తామని చెప్పిన ఆ మాట మాటగానే మిగిలిపోతే ఐక్య తెలుగు వాళ్ళ ఐక్యత కోసం మన దగ్గర రాజధానిని మనం మరో త్యాగం చేసాం త్యాగం చేసామనుకుందామా లేక పోగొట్టుకున్నాం అనుకుందామా కానీ కాంపెన్సేటరీగా రాయలసీమ ప్రాంతం గురించి గట్టిగా మాట్లాడాల్సిన అవసరాన్ని కూడా ఈ సమావేశం మాట్లాడుతుంది దయచేసి మీ అందరి యొక్క మద్దతు మాకు కావాలి పార్టీకి అట్లాగే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రత్యేకించి రాయలసీమ మన జిల్లా భవిష్యత్తు కోసం ఈ సమావేశాన్ని వాడుకోమని నేను కోరుతా ఉన్నాయి నిన్ననే విజయవాడలో లాంచ్ అయింది అంతా పారదర్శకంగా ఉంటుంది అప్లికేషన్లు ఒక రెండు వారాల పాటు స్వీకరించడం కోసం ఉన్నారు బహుశా ప్రెసిడెంట్ గారికి రిక్వెస్ట్ ఇచ్చినా తీసుకెళ్ళి అక్కడ సబ్మిట్ చేయొచ్చు బట్ ఆల్రెడీ ఓపెన్ నాకు వస్తే పెద్దలంతా హాజరవుతూ ఉన్నారు రఘువీరారెడ్డి గారు కేవీపీ రామచంద్రరావు గారు అట్లాగే మా ఆ తర్వాత మొన్నటి పూర్వ తాజా మాజీగా ఉన్న మా ఇడు రుద్రజు గారు జంగా గౌతమ్ గారు లాంటి పెద్దలంతా కే రాజు గారు అంతా హాజరవుతూ ఉన్నారు తులసిటి గారు సహా మీ అందరి యొక్క సహకారాన్ని కోరుతారు